కాకినాడ సిటీ స్థానిక జగన్నాథపురం చర్చ్ స్క్వేర్ సెంటర్లో ఉన్న సిఎస్ఐ చర్చ్ నందు Kakinada city and rural president మరియు సేవకుల సదస్సును ఏర్పాటు చేసినట్లు కన్వీనర్ పాస్టర్ వనమాడి సుందర్ మరియు కాసారపు సైమన్ మోసా ఐజాక్ media తో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు మరియు ఉమ్మడి గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ పాల్గొన్నారు. కాకినాడలోని senior pastor Rev doctor Seeram Isaac, Rev Mispa Vijay Kumar, Rev MAP Vijay Kumar, Bishop Ratnababu, Bishop Yesupadam, Rev Parimi Isaac, Rev P Raju, Rev B Divakar, Rev Mosajan పాల్గొని ఆశీర్వాద వచనాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అభివృద్ధి ఆకాంక్షలు, సంక్షేమ సౌకర్యాలకు పట్టభద్రులంతా అండగా నిలవాల్సిన తరుణం ఆసన్నమైందని పేర్కొన్నారు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రులు ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు మద్దతుగా సిఎస్ఐ చర్చ్ నందు ఏర్పాటు చేసిన Kakinada city and rural pastors అందరికీ కూడా ఆయన ధన్యవాదాలు తెలిపారు. వీరందరూ తమ సంఘాలతో ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో వారందరినీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు ఓటు వేసి తమ మద్దతును తెలపాలని ఆయన తెలియజేశారు. అదేవిధంగా అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ మాట్లాడుతూ తామంతా దేవుని సేవ చేస్తున్నారని, తాను ప్రజల సేవ చేయడానికి నిలబడుతున్నానని, తమ యొక్క ఆశీర్వాదాలతో తనను ఆశీర్వదించాలని, ఎటువంటి అవసరమున్నా తమ గురువర్యులు సిటీ ఎమ్మెల్యే కొండబాబు ఆదేశాలతో తమందరికీ అందుబాటులో ఉంటానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ మరియు రూరల్ సేవకులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని శుభావచనాలు ఎమ్మెల్సీ అభ్యర్థికి తెలియజేసి ఆశీర్వాద ప్రార్థనతో ముగించారు.
ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఏర్పాటు చేస్తున్నటువంటి దైవజనులందరికీ కూడా మీ అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నిన్ననే జిల్లా పాస్టర్ ఫెలోషిప్ వాళ్ళు కూడా సమావేశం పెట్టి ఈరోజు రేపు జరగబోయే 27వ తారీఖున పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మద్దతు ఇవ్వాలని చెప్పి వారు సమావేశం పెట్టి అందరూ కూడా మద్దతు ఇచ్చారు. మద్దతు ఇవ్వడం కాకుండా రేపు ఆదివారం ప్రతి చర్చిలో కూడా ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉంటారో వాళ్ళందరికీ చెప్పి ఓట్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటా ఉన్నారు. ఆ విధంగా మద్దతు ఇచ్చినందుకు వారికి కూడా ఈ సభ ద్వారా అభినందిస్తున్నాం కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం వారు కూడా. ఆ సందర్భంగా ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి, దైవజనులందరికీ కూడా ఆ నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడే మా రాజశేఖర్ చాలా వివరంగా చెప్పడం జరిగింది విషయాలన్నీ కూడా. మా రాజశేఖర్ గతంలో తెలుగుదేశం పార్టీలో గత కొన్ని సంవత్సరాలుగా 28 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు, పార్టీ పెట్టిన కాడి నుంచి పనిచేస్తున్నారు. జిల్లా పరిషత్ జడ్పీటీసీ సభ్యులుగా పనిచేశారు. జిల్లా చైర్మన్ కూడా అవకాశం ఇవ్వాలని అందరూ కూడా మద్దతు ఇచ్చాం. కానీ చివరిదాకా వచ్చి వేరే వాళ్ళకి వెళ్ళిపోయాడు. అయినప్పుడు కూడా ఇస్తానని వెళ్ళిపోయినా కూడా పార్టీ మారే అలాగే ఉండిపోయాడు. బాగా ఒకే పార్టీ నమ్ముకొని సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి రేపు ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉంటే అనుకున్న ప్రకారంగా అందరికీ న్యాయం జరుగుతుందన్నది నేను గట్టిగా నమ్ముతున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇప్పుడే చాలా విషయాలు చెప్పడం జరిగింది. రెండు మాటలు చెప్పారు మీ అందరూ కూడా. మీ అందరికీ పరిచయస్తులు నేను. రెండు పర్యాలు గతంలో ఎమ్మెల్యేగా పనిచేస్తాం, మూడో పర్యాయం వచ్చాం. అనేక సందర్భాల్లో మీ అందరికీ విషయాలు.
నిరుద్యోగ యువత, ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులు, పెన్షనర్స్, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న లెక్చరర్స్ ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. మనకు పట్టభద్రులకు సంబంధించిన సమస్యలు మీద ఎక్కువ అవగాహన చేసుకుని ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కానీ, అలాగే ప్రభుత్వం నుంచి ఈ పట్టభద్రులకు రావాల్సిన హక్కులుగా వచ్చే అన్ని కార్యక్రమాలు చేసే బాధ్యత మా మీద ఉంటుంది. మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి వీళ్ళ హక్కులను కాపాడటానికి మాకు ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా విజ్ఞులైన మీరందరూ మరి ఓట్లు వేసి వేయించి మరి మొదటి ప్రాధాన్యత ఓటు, ఇది కూడా మీ అందరికీ తెలిసినది. 35 మంది పోటీలో ఉంటాం. నాకు మొదటి వరుసలోనే సీరియల్ నెంబర్ 1 వచ్చిందండి. దానికి కారణం కూడా గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ నుంచి బీఫామ్ ఇస్తే, తెలుగుదేశం పార్టీ నుంచి నేను బీఫామ్ ఇచ్చాను కాబట్టి నాకు మొదటి సీరియల్ నెంబర్ 1 వచ్చింది. దాని దగ్గర ఫోటో ఉంటుంది, ఫోటో పక్కన ఒకటే అనే గీత మాత్రమే పెట్టాలి. అది మనందరం కూడా ఎక్కువ ప్రచారం చేయాలి. ఎందుకంటే చాలామంది ఈ పట్టభద్రుల ఎలక్షన్లో కూడా గత ఎలక్షన్లో 12,000 పైచిలుకు ఓట్లు ఇన్వాలిడ్ అయ్యాయి. అంటే ఓటు వేసే విధానం తెలియక మనం రైట్ అని టిక్కు పెట్టినా అది ఇన్వాలిడ్ అవుతుంది, ONE 1 అని రాసినా ఇన్వాలిడ్ అవుతుంది. అదే కాకుండా ఈ ఎలక్షన్కి ఒక విశిష్టత ఏంటంటే మనం ఒకటే ఓటుతో సరిపెట్టుకోక్కర్లేదు, ప్రాధాన్యత ఓటు వేయచ్చు. ఎవరికైనా 1, 2, 3, 4 ఎంతమంది పోటీ చేస్తే అంతమందికి ఓట్లు వేయచ్చు. ఈ వేసే క్రమంలోనే ఇన్వాలిడ్ అవుతున్నాయి. ఎక్కడైనా మధ్యలో ఒక నెంబర్ మిస్ అయితే అది ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి మనం ఎవరో కూడా ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ఇక రెండో ప్రచారం చేయకుండా మనం పేరాబత్తుల రాజశేఖర్ గారు కూటమి బలపరిచిన అభ్యర్థి, వారి సీరియల్ నెంబర్ 1, 1 దగ్గర చివరన ఫోటో ఉంటుంది, ఫోటో పక్కన బాక్స్ ఉంటుంది, బాక్స్లో ఒక గీత, 1 అనే గీత మాత్రమే పెట్టి వచ్చేయాలి. అది కూడా పెన్ను మన జేబులో పెన్నుతో వేయకూడదు, ఎలక్షన్ కమిషన్ వారు ఇస్తారు పెన్ను కూడా.
కాబట్టి ఇది ఈవీఎంలో బ్యాలెట్ కూడా ఇది నమూనా మాత్రమే, చాలా పెద్ద సైజు ఉంటుంది. ఇంకా 65 ఇంచెస్ వెడల్పు ఉంటుంది, 42 ఇంచెస్ పొడవు ఉంటుంది. అంటే చాలా పెద్ద నమూనా వస్తుంది. కాబట్టి ఇది అందరూ కూడా జాగ్రత్తగా అందరూ పరిశీలించి చెప్పవలసిన బాధ్యత ఉంది. అదేవిధంగా మన క్రైస్తవ సోదరులకు సంబంధించిన మరి మీరు అందరూ కూడా, అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మరి రోజు చర్చి సెంటర్లో ఉన్న సిఎస్ఐ చర్చిలో మరి 27వ తారీఖున జరగనున్న ఎన్నికల కొరకు, ఎమ్మెల్సీ ఎన్నికల కొరకు మరి పేరాబత్తుల యొక్క రాజశేఖర్ గారి యొక్క పక్షమున కాకినాడలో ఉన్న ఆల్ పాస్టర్లు అందరూ కూడా ఈ మందిరంలో కూడుకుండి మద్దతు పలికాము. అదే కాకుండా మరి ప్రతి చర్చిలో ఉన్న యొక్క యవనస్తులకు గ్రాడ్యుయేషన్ యొక్క మరి కొరకు ముందుగానే మేము ఎంపిక చేసాం. దాని విషయంలో మేమందరూ కూడా మీ పక్షాన ఉంటామని ఏకపక్షంగా మేము చెప్పి ఉన్నాం. కాబట్టి గొప్ప గొప్ప మెజారిటీతో 27వ తారీఖున జరగనున్న ఎన్నికలు మెజారిటీతో జరగాలని సేవకులందరూ కూడా ఏకపక్షంగా మాట్లాడుతూ వారికి కొరకు ప్రార్థన చేశాము. మరి రాబోయే దినాల్లో వారు ఎన్నికవుతారని మరి ప్రేమపూర్వకంగా హృదయపూర్వకంగా చెప్పగలుగుతున్నాం. మరి దీని విషయంలో మేము ఈ రోజు నుంచి కూడా గత దినాల నుంచి ప్రార్థన చేస్తున్నాం. ఈ రోజు ఇంకా ప్రార్థన చేస్తామని మరి మేము సెలవు తీసుకుంటున్నాం.
అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేసుకుంటున్నాను అందరికీ. మరి ఈరోజు ఈ నెల 27వ తారీఖున జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఈ యొక్క కాకినాడ సిటీ వైజ్గా ఉన్న పాస్టర్లు అందరూ కూడా ఈరోజు జగన్నాథపురం చర్చిస్ కేర్ సెంటర్ సిఎస్ఐ చర్చిలో మరి జరిగింది ఆ మీటింగు. ఈ మీటింగ్కి మరి ఎమ్మెల్యే గారు పేరాబత్తుల రాజశేఖర్ గారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఒకటే చెప్పి ఉన్నారు, ఈ కాకినాడ సిటీలో ఎంతమంది అయితే ఒక గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారందరూ కూడా ఒకటో నంబర్ మొదటి ప్రాధాన్యత ఓటు పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేసి అఖండ మెజార్టీతో విజయాన్ని చేకూరుస్తారని, అదేవిధంగా మేము పాస్టర్స్ అందరం కూడా ఎమ్మెల్యే గారికి రాజశేఖర్ గారికి ప్రార్థన చేసి ఉన్నాము, ఆశీర్వాద ప్రార్థన కూడా చేసి ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా మద్దతు పలికి వచ్చే ఆదివారం ప్రతి చర్చిలోను కూడా అనౌన్స్మెంట్ చేసి గ్రాడ్యుయేట్స్ ఎవరెవరు ఉన్నారో ఎంతమంది ఉన్నారో ఎంపిక చేసి వారికి మొదటి ప్రాధాన్యత ఓటును ఏ విధంగా వాళ్ళు వెయ్యాలో అనేది అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వచ్చినటువంటి దైవజనులకు, ఎమ్మెల్యే గారికి, పేరాబత్తుల రాజశేఖర్ వచ్చే కాబోయే ఎమ్మెల్సీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను.